హాయ్ వివర్స్, అందరికీ నమస్కారము. Welcome to my channel. ఈరోజు మరొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు మనం చూడబోయేది ఖాళీ ల్యాండ్ అండి. సో ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మీరు ఈ వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా పైన కార్నర్లో ఉన్న యాడ్ నెంబర్ని మాకు తెలియజేయండి. యాడ్ నెంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఖాళీ ల్యాండ్ గురించి నేను మీకు క్లియర్గా చెప్తాను, మీరు కూడా వినండి. ఇది టోటల్గా ఆరు ఎకరాల ఖాళీ ల్యాండ్ అండి. ఈ యొక్క ఖాళీ ల్యాండ్కి చుట్టూ ఫినిషింగ్ ఉంది. దీనిలో ఒక బోరు కూడా ఉందండి. దీని యొక్క లొకేషన్ వచ్చేసి ఏపీ విజయవాడ సరౌండింగ్ నెక్కలం దగ్గర ఆరు ఎకరాల ఖాళీ ల్యాండ్ మనకి సేల్కి రావటం జరిగిందండి. ఈ యొక్క ఖాళీ ల్యాండు మెయిన్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర అయితే ఉంటుందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఎకరం కోటి యాభై లక్షలు అయితే చెప్తున్నారండి. మీకు నచ్చి డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఖాళీ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.